నేపాల్లోని పోఖరా వద్ద చిక్కుకున్న విశాఖపట్నానికి చెందిన పది మంది స్వదేశానికి చేరుకున్నారు. మంత్రి నారా లోకేష్ ప్రత్యేక చొరవ, కేంద్ర ప్రభుత్వ సహకారంతో వారు ఖాట్మండు చేరి అక్కడి నుండి ప్రత్యేక విమానంలో వైజాగ్ బయలుదేరారు. ఈ సందర్భంగా బాధితులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, ఏపీ భవన్, ఆర్జీఎస్, ఎన్టీఆర్ భవన్ అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు. మాకు నిరంతరం మద్దతు ఇచ్చి సురక్షితంగా ఇళ్లకు చేరేలా చేసినందుకు జీవితాంతం మరవలేమని వారు ఆనందం వ్యక్తం చేశారు.
వైజాగ్ నుంచి వచ్చిన పది మంది పొఖారా నుంచి ఇక్కడికి కాఠ్మండు వచ్చాము. కాఠ్మండు ఫ్లైట్ ఎక్కేసాము, వైజాగ్ వస్తున్నాము. ఇదంతా మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, ఆ, హోమ్ మినిస్టర్ అనిత గారు, అలాగే మన కేబినెట్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు గారు, వీరందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఏపీ భవన్ అఫీషియల్స్ అందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే విశాఖ ఎంపీ శ్రీ భరత్ గారికి కూడా ధన్యవాదాలు. అలాగే మన అఫీషియల్స్ అందరూ, R T G S officials, N R T officials, everybody constant గా unstinting support and moral support ఇచ్చి మమ్మల్ని ఇంత జాగ్రత్తగా తీసుకొచ్చి వి- విశాఖపట్నం తీసుకొస్తున్నందుకు మనం మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎల్ఐసి ఎల్ఐసి ఎంప్లాయీస్ గా మేము అందరం ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మా ట్రామా నుంచి మా ట్రామా నుంచి ఇంత చక్కగా మమ్మల్ని తీసుకొచ్చిన మన మంత్రివర్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.